Hi friends, welcome to my world RamaKalyani. Hanuman junction Sridevi నవరాత్రుల అష్టమ మహోత్సవాలు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రార్థనా మందిరంలో జరిగాయండి. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకారంలో దర్శనమిచ్చారండి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం అమ్మవారికి పూజలు జరిగాయి. ఈరోజు అమ్మవారి పూజకు పీటలపై కూర్చున్న దంపతులు చారుగొళ్ళ ప్రభాకర్ గారు, లక్ష్మీ కుమారి గారండి. ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం కదా. శారీ బేబీ పింక్ కలర్ అండి. భక్తులందరూ కూడా చక్కగా బేబీ పింక్ కలర్ శారీ కట్టుకుని గుడికి వచ్చారు. సాయంత్రం పూజ అనంతరం భక్తులందరూ కలిసి అమ్మవారికి చాలా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో పారాయణం చేశారండి. ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం కదా. ఆ అమ్మవారి మీద కొన్ని పాటలు కూడా పాడారు. తర్వాత పారాయణానికి విచ్చేసిన భక్తులందరి పేర్లు రాసి లక్కీ డిప్ తీసి ముగ్గురికి బహుమతులు కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమం ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈరోజు గిఫ్ట్స్ స్పాన్సర్ చేసిన వారు తవ్వా పూర్ణచంద్రరావు గారి దంపతులండి. ఈరోజు లక్కీ డీప్లో మొదటి బహుమతి గెలుపొందిన వారు బి సుప్రియ గారు, రెండవ బహుమతి గెలుపొందిన వారు ఎం దేవి గారు, మూడవ బహుమతి గెలుపొందిన వారు పి సావిత్రి గారండి. అనంతరం శ్రీధర్ పంతులు గారు ఈరోజు అలంకారమైన బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చారండి.
10 రోజులు కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శరన్నవరాత్రులు. మన వరకు గణపతి నవరాత్రులు చేసాం. ప్రప్రథమంగా చైత్రమాసంలో వసంత నవరాత్రులతో ప్రారంభమవుతుంది. వసంత నవరాత్రులు అయిపోయిన తర్వాత మన గణపతి నవరాత్రులు అయినాయి. ఇప్పుడు శరన్నవరాత్రులు, దేవి శరన్నవరాత్రులు. అమ్మవారికి ఈ 9 రోజులు కూడా 9 రాత్రులు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం త్రికాలార్చన చేసుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం త్రికాలార్చన. అలాగే కొంతమంది అనుష్ఠానం పొందినటువంటి వాళ్ళు ఉంటారు, పారాయణం చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. అమ్మవారిని ఏ రకంగా ఏ విధంగా మనం పూజించి అర్చించి మన దగ్గర ఉన్నటువంటి శక్తి వంచన లేకుండా అమ్మవారిని పూజించాలి. అమ్మవారినే కాదు, ఎవరినైనా సరే శక్తి వంచన అనేటటువంటిది లేకుండా భగవంతుడి సన్నిధానంలో, లేకపోతే మన గృహంలో అయినా లేకపోతే ఇంకో ఎక్కడికి వెళ్ళినా సరే శక్తి వంచన లేకుండా భగవన్నామస్మరణ చేసుకోవడం కానీ, లేదంటే ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనడం కానీ అటువంటివన్నీ చేసుకోవాలి. పూర్వకాలంలో బ్రహ్మదేవుడి దగ్గరికి పాపం పుణ్యం రెండు వెళ్ళాయట. నాయనా, మరి కలియుగంలో పుణ్య కార్యక్రమాలు ఎక్కువ నెరవేర్చేస్తున్నారు, మరి నాకు పాపానికి ఎక్కడ నాకు తావు లేకుండా పోతుంది అని చెప్పి అడిగితే ఆయన చెప్పేట, ఎక్కడైతే భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసుకునేటటువంటి వాళ్ళని చెడగొడతారో పక్కన ఉన్న వాళ్ళని వాళ్ళ నోడలో దూరుకోమని చెప్పేట.
బ్రహ్మదేవుడు. అందుకోసమే దేవాలయానికి వెళ్ళినా, లేదా ఎక్కడన్నా సత్సంగంలో కూర్చున్నా, లేకపోతే ఒక పారాయణలో కూర్చున్నా ఆ భక్తి మీదే మనం ఏకాగ్రతగా ఉండాలి, కాన్సన్ట్రేషన్. మనం బాగా చదువుతున్నావా లేదా, పక్కవాడు వింటున్నాడా లేదా, మనం చదివే దాంట్లో వాడు తప్పు ఎత్తుకుంటారా అనేటటువంటిది ఆలోచించకూడదు. నువ్వు గురుముఖంగా ఏదైతే నేర్చుకున్నావో దాన్ని బయటికి వ్యక్తపరిచేసేయి. అది వ్యక్తపరిచిన తర్వాత ఆఖరిలో చెబుతున్నావుగా, కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. ఏం చేసినా నీదే ఆయన, నేను తప్పు తెలిసి చేస్తామో తెలియక చేస్తామో. ఇంకోటి కూడా చెబుతాం, మంత్రహీనం క్రియాహీనం. చేసేటటువంటి చెప్పేటటువంటి మంత్రంలో తప్పు రావచ్చు, చేసేటటువంటి క్రియలో తప్పు రావచ్చు. ఏం చేసినా ఏ తత్వం పరమేశ్వరార్పణమస్తు, అంతా మీకే వదిలిపెడుతున్నావు నాయన, నాకు తెలుసో తెలియకో చేస్తున్నా అని చెప్పి ఆఖరిలో ప్రాయశ్చిత్తం చేస్తాం. అలాగే ఈ కలియుగంలో ఇవాళ బాలా త్రిపుర సుందరీదేవి అంటే 9 సంవత్సరాల లోపు బాలికలకి ఇవాళ మనం యథాశక్తిగా బాల పూజ చేశాం. ఈ బాల పూజ చేయడం వల్ల విశిష్టత ఏంటయ్యా అంటే వాక్కుకి అధిదేవత ఆవిడ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహు ఆవిడ మూలమంత్రం, బీజాక్షరం. మామూలుగా బీజాక్షరం అక్షరాక్ష చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆవిడకి అమ్మవారు సాక్షాత్కరిస్తుంది. అంటే ఓం అనేటటువంటి లక్ష, ఐం అనేటటువంటి లక్ష, అలా అక్షర లక్ష అనమాట ఉన్నటువంటి బీజాక్షరాలన్నింటినీ కూడా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించడం వల్ల సకల చక్కగా బాలబాలికల్లో ఉండేటటువంటి వారికి మనకి బాలాగ్రహ దోషాలు అనేటటువంటివి కొన్ని పుట్టినప్పటి నుంచి 7.5 సంవత్సరాల లోపు వరకు కూడా బాలారిష్ట దోషాలు అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. అటువంటి దోషాలన్నింటినీ కూడా అమ్మవారు తన బిడ్డకి ఏ విధంగా అయితే దిష్టి తగిలితే మనం కనుక కాస్త ఉప్పు కూడా తీసుకుని తీసేస్తాం, ఆ విధంగా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించినటువంటి వారి సమస్త కోరికలన్నీ కూడా సర్వాభీష్ట ప్రధానంగా అతి శీఘ్రంగా నెరవేరుతాయన్నమాట. దీంట్లో అవి నెరవేరవు అనడానికి ఎటువంటి ఢోకా లేదు. అమ్మవారి మీద మనసు లగ్నం చేసి మనం ఏ విధంగానైనా సరే మన దగ్గర ఉన్నటువంటి తులసి దళమే అమ్మవారి దగ్గర పెట్టేసి పూజ చేయడమే, అంతేగాని ఒకరిని చూసి మనం ఇంకొకరిని మనం ఆడంబరం పోకూడదు. అది ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి విశిష్టత. అలాగే రేపు గాయత్రి అమ్మవారి గురించి చెప్పుకుందాం. అమ్మవారికి హారతలు ఇస్తున్నాం, తర్వాత నీరాజన మంత్ర పుష్పాలు అవి ఉంటాయి. అమ్మా అందరూ కూడా అక్కడే కూర్చుని చక్కగా తిరగండి. వాళ్ళు వెనకాల ఎవరైనా ఎప్పుడు పెడతామో కాస్త తిరిగి చక్కగా వెనకాల ఉన్నటువంటి వాళ్ళు నిలబడండి, కింద ఉన్నటువంటి వాళ్ళు ముందు ఉన్నటువంటి వాళ్ళు కూర్చోండి చక్కగా. అమ్మా
పంతులు గారు అమ్మవారి గురించి చక్కటి వివరణ ఇచ్చిన తర్వాత మా అమ్మవారికి పలు రకాల హారతులైతే ఇచ్చారండి. ముందుగా ఏకహారతి, ద్విహారతి, బిల్వహారతి, చతుర్థహారతి, పంచహారతి, సప్తహారతి, నవగ్రహ హారతి, ద్వాదశ హారతి, శంఖహారతి, నాగహారతి, మయూరహారతి, పాంచజన్యం హారతి, కుంభహారతి, నక్షత్ర హారతి. ఇలా మొత్తం అమ్మవారికి 14 రకాల హారతులు అయితే ఇచ్చారండి. అన్ని హారతులలో అమ్మవారు ఎంతో దేదీప్యంగా దర్శనమిచ్చారండి. అనంతరం పంతులు గారు వచ్చిన భక్తులందరికీ పుష్పములు ఇచ్చి మంత్రపుష్పం ఇచ్చారండి. మంత్రపుష్పం చెప్పిన తర్వాత భక్తులందరి దగ్గర ఉన్న పుష్పములు తీసుకుని అమ్మవారికి సమర్పించారు. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ ప్రసాదం కింద పెట్టారు. అందరూ చివరిలో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ప్రసాదాలు తీసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ప్రతిరోజు నేను కూడా గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని పారాయణం చేసి వచ్చేదాన్నండి. మీరు కూడా దసరాలో ఇలా ప్రతిరోజు కానీ అప్పుడప్పుడు కానీ గుడికి వెళ్ళే ఉంటారు కదండి. అలా వెళ్ళి ఉంటే ఒక కామెంట్ చేయండి friends. Please like, share and subscribe my channel friends.